మాజీ cid chief sunil kumarపై క్రమశిక్షణా చర్యలు తప్పవు. ఇంతకీ ఈ వ్యాఖ్య అన్నది ఎవరో తెలుసా? సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వమే. సో ఇంతకీ ఎందుకని పివి సునీల్ కుమార్పై క్రమశిక్షణా చర్యలు ఉంటాయి అని చెప్పేసి అన్నారు అనే దానికంటే ముందుగా మీరు పివి సునీల్ కుమార్ పైన ఎటువంటి అభిప్రాయం ఉంది అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పివి సునీల్ కుమార్ ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఆయన మాజీ సిఐడి చీఫ్, జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉండగా ఆయన సిఐడి చీఫ్గా వ్యవహరించారు. ఏ స్థాయిలోనో తెలుసా? ఆయన ఒక రాజకీయ పార్టీ నేతగా వ్యవహరించినట్లుగా అప్పట్లో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అనేక రకాలుగా ఆరోపణలు చేయటం, ఆరోపణలనే కాదులేండి, అక్కడ చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యవహారం కానీ లేదా తెలుగుదేశం పార్టీ నేతలకు సంబంధించిన వ్యవహారం కానీ సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన వ్యవహారాలు కానీ ప్రతీది కూడా ఏదైతే నిబంధనలు ఉంటాయో ఆ నిబంధనలన్నీ కూడా అతిక్రమించి వ్యవహరించారు అని చెప్పేసి అయితే మాత్రం ఆయన పైన ప్రజల్లో కూడా ఉంది. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఆయన పైన క్రమశిక్షణ చర్యలు తప్పవు అని ఎందుకు అంటున్నారు అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. సో ఏదైతే సుప్రీంకోర్టులో మూడేళ్లు నడిచి సాక్షాత్తు సుప్రీంకోర్టు తిరస్కరించిన కేసులో క్రొత్తగా ఎఫ్ఐఆర్ వేయడాన్ని ఏమనాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను అంటూ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని విమర్శిస్తూ ప్రశ్నిస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టు పెట్టిన ఏపీ సిఐడి మాజీ విభాగాధిపతి పివి సునీల్ కుమార్పై రాష్ట్ర ప్రభుత్వం క్రమశిక్షణా చర్యలకు ఉపక్రమించింది. ఎందుకని ఈయన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడండి. ఇప్పుడు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అని చెప్పేసి. సో అసలు ఇంతకీ దేని గురించి, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు, త్రిపులార్ గారు, ఆయన ఫిర్యాదు మేరకు గుంటూరులోని పోలీస్ స్టేషన్లో నగరంపాలెం పిఎస్లో సునీల్ కుమార్పై నమోదైన హత్యాయత్నం కేసుపై ఆయన సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలు అఖిల భారత సర్వీసు నియమావళి ఉల్లంఘన కిందకు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం తేల్చింది. సునీల్ కుమార్ దుష్ప్రవర్తనకు పాల్పడ్డారని అభియోగాలను నమోదు చేసింది. దీనిపై పదిహేను రోజుల్లోగా లిఖితపూర్వకంగా లేదా నేరుగా వాదనలు వినిపించాలి అని చెప్పేసి ఆదేశించింది. వివరణలో అభియోగాలకే పరిమితం కావాలి, గడువులోగా వాదనలు వినిపించకపోతే మా వద్దనున్న వివరాలు, అందుబాటులో ఉన్న సమాచారం మేరకు తదుపరి చర్యలు తీసుకుంటాం. దీనిపై మీరు రాజకీయ నాయకులు ఇతరుల ద్వారా ఒత్తిడులు తేవద్దు అని సాధారణ పరిపాలనా శాఖ పొలిటికల్ విభాగం కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ సోమవారం ఉత్తర్వులు ఇచ్చారన్నమాట. సో వైసీపీ హయాంలో రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున రాజద్రోహం కేసులో తనను అరెస్టు చేసిన ఏపీసీఐడి అధికారులు రాత్రంతా కస్టడీలోను నిర్బంధించి చంపేందుకు యత్నించారు అంటూ రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన ఫిర్యాదు కోసం నగరంపాలెం ఠాణంలో ఈ ఏడాది జూలై పదకొండున హత్యాయత్నం, నేరపూరిత కుట్ర, నేరపూరిత బెదిరింపు తదితర సెక్షన్ల కింద కేసు నమోదైంది. జూలై పదకొండవ తేదీన రఘురామకృష్ణరాజు గారు గుంటూరు నగరంపాలెం పిఎస్లో ఆయన ఫిర్యాదు చేస్తే ఆయన పైన హత్యాయత్నం కేసు నమోదయ్యింది. సో సునీల్ కుమార్తో పాటు మాజీ సీఎం జగన్, అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, నాటి సిఐడి అదనపు ఎస్పీ అంటే అడిషనల్ ఎస్పీ are Vijaypal మరికొందరు నిందితులుగా ఉన్నారు. మీకు తెలియదేం కాదు, A one, A two, A three, A ఫోర్గా నలుగురిని అక్కడ అక్యూజ్డ్గా చేర్చడం జరిగింది. సో ఈ కేసుపై రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్ణయాన్ని తప్పుబడుతూ జులై పన్నెండున ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాలకు sunil kumar తన అధికారిక ట్విట్టర్లో ఓ పోస్ట్ పెట్టారు. సుప్రీంకోర్టులో మూడేళ్లు నడిచి సాక్షాత్తు సుప్రీంకోర్టు తిరస్కరించిన కేసులో కొత్తగా ఎఫ్ఐఆర్ వేయడాన్ని ఏమనాలో మీ విజ్ఞతకు వదిలేస్తున్నానని పోస్ట్ చేశారు. ఇది అఖిల భారత సర్వీస్ ప్రవర్తన నియమావళి ఏడవ నియమం ఉల్లంఘన కిందకు వస్తుందని తేల్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అతనిపై అభియోగాలు మోపింది. అఖిల భారత సర్వీసు అధికారులు తమ పేరుతో లేదా ఇతరుల పేర్లతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, చర్యలపై ప్రతికూల వ్యాఖ్యలు, విమర్శలు చేయడం నిబంధనలకు విరుద్ధమని పేర్కొంది. సో ఇప్పుడు అయితే sunil kumar అధికారిక ట్విట్టర్, ఫేస్బుక్ ఖాతాల్లో అప్పట్లో ఆయన పెట్టిన పోస్టు ప్రస్తుతం కనిపించట్లేదు. దాన్ని ఆ ఖాతాల్లో నుంచి తొలగించారు. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఇది. సో సాధారణంగా మీకు కొంచెం చదివేటప్పుడు కొంచెం బోర్ కలిగించి ఉండొచ్చు. ఈయన సోషల్ మీడియాలో ట్విట్టర్లో కావచ్చు, అట్లాగే ఫేస్బుక్లో కావచ్చు పోస్టులు పెట్టారు. మీకు గుర్తుండే ఉంటుంది, ఇదే sunil kumar గత ప్రభుత్వ హయాంలో ఆయన సిఐడి చీఫ్గా ఉన్న సమయంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, షాక్ అయ్యే స్టేట్మెంట్. ఎవరైనా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే క్రిమినల్ కేసు నమోదు చేస్తామో ఇంకోటో ఇంకోటి అంటే ఓకే, అది చట్టపరంగా తీసుకోవచ్చు అనుకో. కానీ ఆయన చెప్పిన అప్పుడు స్టేట్మెంట్ ఏంటో తెలుసా? వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తామన్నారు. చెప్పండి, ఒక ఐపీఎస్ అధికారిగా ఉండి ఆస్తులను జప్తు చేస్తామంటే అది ఏ మేరకు కరెక్టు? అంటే ఏ కాడికి ఎక్కడ వచ్చింది వచ్చినట్టు దోచేసేయాలి, లాగేసేయాలి అనే ఆలోచన. అసలు ఆస్తులు జప్తు చేయటం ఏంటి? ఆయన సిఐడి చీఫ్ అప్పట్లో. ఎవరైనా సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టు పెట్టకూడదు అనేదే కాక ఆయన ఉద్దేశం. సో అంటే ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు చేసినా కానీ ఎవరో ప్రశ్నించకూడదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నాం? సో ఇట్లాంటి అధికారులు మరి వాళ్ళ సిన్సియారిటీలు ఏమవుతాయి, వాళ్ళు ట్రైనింగ్లో ఏమి నేర్చుకున్నారు, మరి ఇవన్నీ కూడా ప్రజల దగ్గరికి వచ్చేసరికి ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే, ఒకసారి అధికారంలోకి వచ్చేసామంటే ఒక అధికారిగా మనం నియమించబడిన తర్వాత ఇక ఆ పార్టీకే కొమ్ము కాసేస్తారా? మీరు రాజకీయ నాయకులా లేదా ప్రభుత్వ అధికారులా? ప్రభుత్వం అంటే ఏంటి? నిరంతర ప్రక్రియ. ఆ పార్టీ అధికారంలో ఉండొచ్చు, ఇంకో పార్టీ మరలా అధికారంలో రావచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ అధికారులు మాత్రం రిటైర్ అయిపోయేంత వరకు వాళ్ళు సర్వీస్లోనే ఉంటారు. మరి ఆ సర్వీస్ అంటే ఏంటి? పబ్లిక్కి సర్వీస్ చేయాలా లేకపోతే పొలిటికల్ పార్టీస్కి సర్వీస్ చేస్తారా?
సో ఉన్నత స్థాయి అధికారులు కూడా ఈ విధంగా వ్యవహరిస్తుంటే ఇక ప్రజల బాధలో ప్రజల గోడు ఎవరు వినిపించుకుంటారు? సోషల్ మీడియాలో వ్యతిరేకంగా పోస్ట్ పెడితే ఈ విధంగా చేస్తారా? ఆస్తులు జప్తు చేస్తారా? అంటే ఇక ప్రజలకి వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాళ్ళు ఏమీ కూడా ప్రశ్నించకూడదు. ఓట్లేసి గెలిపించిన పాపానికి నోరు మూసుకొని కూర్చోవాలి, అదేనా వాళ్ళ యొక్క ఉద్దేశం. సో ఇట్లాంటి వాళ్ళకి ప్రమోషన్ల మీద ప్రమోషన్లు ఇచ్చేసి ప్రధాన అధికారులుగా నియమిస్తుంది అప్పటి ప్రభుత్వం. నియమించింది, నియమిస్తుంది కూడా కాదు. సో అట్లాగనమాట. సో దీన్ని బట్టి ఏం చెప్పాలి మరి? ఇప్పుడు ఆయన పైన క్రమశిక్షణ చర్యలు తప్పవు. పైగా ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే మాజీ ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారిని ఎంత దారుణంగా ఆయన్ని అక్కడ స్టేషన్లో పెట్టేసి టార్చర్ పెట్టారు. ఆయన బైపాస్ సర్జరీ చేయించుకున్న నాలుగు నెలలకే ఆయన గుండెల పైన కూర్చొని పిడిగుద్దులు గుద్దటం, పైగా ముసుగులు వేసుకొని వచ్చారంట. చూడండి, అది ఇదేనా పోలీసులు వ్యవహరించవలసిన తీరు? పైగా ఇదంతా కూడా మళ్ళీ వీడియోలో వీడియో కాల్ అంట, మరి అటు నుంచి ఎవరు చూస్తున్నారో. సో ఇదంతా కూడా బయటపడవలసిన అవసరం ఉంది, బయట పెట్టవలసిన బాధ్యత కూడా ఖచ్చితంగా ఉంది. సో ఒక్కసారి అధికారం ఇచ్చిన దానికి అసలు రూల్స్ లేవు, ఏమి లేవు, అన్నీ అతిక్రమించేయటమే. సో మరి ప్రజలకు ఎటువంటి సంకేతం వెళుతుంది ఏంటి? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము, రేపు మరలా ప్రజల దగ్గరికి వెళితే ఎలా అనుకుంటారన్న ఆలోచన ఉందా? అంతా ఒంటెద్దు పోకడే. చివరికి ఏమైంది? ప్రజలు అన్నీ క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు, ఎవరు ఏం చేస్తున్నారు, అధికారులతో సహా. ఇంకా వీళ్ళు పెట్టే కామెంట్లు ప్రజలు ఎంత మెమరీ పవర్ అంటే బహుశా మాకు కూడా ఉండదు, మాకు కూడా కొన్ని కొన్ని మర్చిపోతాం, కానీ ప్రజలు మర్చిపోరు. అంత జ్ఞానంతో ఉంటారు వాళ్ళు, ప్రతి ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుంటారు, అది కామెంట్ల రూపంలో తెలియజేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం ప్రజలు పిచ్చోళ్ళు అన్నట్టుగా భావిస్తూ ఉంటారు. దయచేసి ఎప్పుడు కూడా ప్రజలకి ఉపయోగపడేలాగా ప్రజలకి సర్వీస్ చేయాలి మీరు. ఎందుకంటే ప్రజల ట్యాక్స్ రూపంలో చెల్లించే డబ్బుని జీతాల రూపంలో తీసుకుంటున్నారు. మీరు ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని, అంటే జీతాలు తీసుకొని మరలా ప్రజల మీద పెత్తనం చేస్తారా? ఇదే పోలీసులు సాధారణంగా అందరూ కాదు, నేను కొంతమంది ఉంటారు ఇట్లా. సో ఏం చేస్తారు, ప్రజలంటే ఎంత చులకన భావం అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే ఏంట్రా ఒక రెస్పెక్ట్ ఉండదు, ఏముండదు, జీతం తీసుకునేదే ప్రజలది, మరలా ప్రజలపైనే పెత్తనాలు, ప్రజలు భయపడిపోవాలి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే, ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంటారు. అందుకోసమేనా మీకు ఉద్యోగాలు ఇచ్చి జీతాలు చెల్లిస్తూ ఉంది? ప్రజలను భయపెట్టడానిక ఫ్రెండ్లీ పోలీసులాగా ఉండాలనే? ఎవరైనా సరే స్వేచ్ఛగా వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి అనేది క్రియేట్ చేయాల్సింది పోయి పోలీస్ స్టేషన్కి వెళితే మరలా ఎక్కడ ఎంత ఎవరు అడుగుతారో అనే భయంతోనే చాలామంది సామాన్యులు పోలీస్ స్టేషన్ మెట్లు తొక్కాలంటే భయపడిపోతూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితికి తీసుకొచ్చారు చాలామంది పోలీస్ అధికారులు. సో ఇదిగో ఇట్లాగే ఉంటుంది. ఆయన sunil kumar ఆయన అసలు ఎట్లా ఏ విధంగా మాట్లాడేవాళ్ళు అంటే ఎవరిని కూడా ఏం మాత్రం వైసీపీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ సజ్జలను కానీ ఏమన్నా అంటే చాలు ఇమీడియట్గా తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఇక నో నోటీస్ నథింగ్.
అట్లా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఏమైంది? అట్లా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే అధికారులు ఎలా ఉండాలి అంటే ప్రభుత్వానికి వత్తాసు పలికేలాగా ఉండకూడదు, ప్రజల కోసం ఉండాలా. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజల చేత ఎన్నుకోబడిన పార్టీనే అధికారంలోకి వస్తుంది. సో వచ్చిన తర్వాత ప్రజలు నెత్తి మీదకి ఎక్కేసి ఇష్టం వచ్చినట్టు ప్రజలను తొక్కేస్తామంటే ప్రజలు చూస్తా ఊరుకోరు. తిరిగి ఎవరైతే నెత్తిన పెట్టుకున్నారో ఆ నెత్తిన పెట్టుకున్న వాళ్ళని నేలకేసి కూడా కొడతారు ప్రజలు. సో అది అధికారులు కాదు, ఎవరినైనా సరే. సో ఎవరైనా సరే ఒక సామాన్యుడైనా కేసు పెడతారు, ఇదిగో ఇలా చేశాడు పలానా అధికారి అని చెప్పేసి. సో అటువంటిది ఇప్పుడు ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, అప్పుడు ఎంపీ ఆయన, ఆ ఎంపీ గారి పైన ఆ విధంగా చేశారు అంటే ఎంత దారుణం అండి అది. సో ఈ కేసు మాత్రం ఖచ్చితంగా తేలాల్సిందే. దీని వెనకాల ఎవరున్నారు, ఆ వీడియో కాల్ చేపించింది ఎవరు, ఆ వీడియో కాల్ అవతల పక్క ఉండి చూసింది ఎవరు, అన్నీ కూడా బయటకు రావాలి. సో మొత్తం మీద ఇప్పుడు ఏదైతే ఈ sunil kumar సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు, పెట్టినప్పుడు మరలా ఎందుకు దాన్ని రిమూవ్ చేశారు అంటే పెట్టకూడదని తెలుసా, తెలిసే పెట్టారా, లేక పెట్టిన తర్వాత తెలిసిందా పెట్టకూడదని? రిమూవ్ చేశారంటే తప్పనే కదా. మరి ఒక ఐపీఎస్ అధికారి ఆయన, మరి వీళ్ళ నాలెడ్జ్ అంతా ఏం చేస్తున్నారో, వాళ్ళు తీసుకున్న ట్రైనింగ్ అంతా ఎటుపోయిందో ఏమో కానీ మొత్తానికి ఓ పార్టీ నేతల్లాగా వ్యవహరించారు. దానికి మూల్యం అయితే ఇప్పుడు చెల్లించుకుంటున్నారు ఇక ప్రభుత్వంతో ఆటలు. కాబట్టి ఇక ఇంతకంటే చెప్పడానికి ఏముండదు, చెప్పి చెప్పి ఇక మాకే విసుగు చెందుతున్నాం. ఎందుకంటే ఒకరా ఇద్దరా ఎన్నండి, మొన్నటిదాకా ముగ్గురు ఐపీఎస్ అధికారులు, కాంతిరాణా టాటా కావచ్చు, పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు, ఆ కేసులోనూ ఉన్నారు ఈ కేసులోనూ ఉన్నారు. మరి వాళ్ళు ఇప్పుడు సస్పెండ్ అయ్యారు, ఎక్యూజ్డ్గా కూడా ఉన్నారు. అంతే, ఏదో తాత్కాలికంగా మనకి ఉపయోగాలు జరుగుతున్నాయి అని చెప్పేసో, లేకపోతే మెప్పు పొందాలని చెప్పేసో అత్యుత్సాహంగా నిబంధనలను అతిక్రమించి పనులు చేస్తే ఇట్లాంటి ఫలితాలు ఎదురవుతాయి భవిష్యత్తులో. సో కెరీర్ మొత్తం స్పాయిలే కదా. ఇది పరిస్థితి. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో లేదా ఐపీఎస్ అధికారులపైన ఈ విధంగా ఇట్లా వ్యవహరించడం, వాళ్ళపైన ఈ విధంగా కేసులు కడతాం అనేది, మరి ఆ కేసులు కట్టుకునే దాకా తీసుకొచ్చుకున్నారంటే వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారో మీరే అర్థం చేసుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ cid chief sunil kumar పైన క్రమశిక్షణ చర్యలు తప్పవని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.